సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి akkineni nagarjuna గారిది బర్త్డే వస్తుంది కాబట్టి ఆయన గురించి అయితే ఒక బ్యానర్ లాంటి పోస్టర్ ఒకటి చేసాం ఫ్రెండ్స్. అది ఎలా ఎలా ఉందనేది మీరు చూసుకోవచ్చు. మీరు మా మీరు మీరు చూసి మాతో పాటు మీరు కూడా చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మీకైతే మళ్ళీ చెప్తున్నాను, మన King nagarjuna గారి అయితే బర్త్డే వస్తుంది కాబట్టి మన ఆగస్ట్ ట్వంటీ నైన్కి అయితే రిలీజ్ మనకైతే బర్త్డే వస్తుంది కాబట్టి ఆయన ఆయన గురించి అయితే చేసాము. అది అనేది ఎలా ఉన్నది అనేది మీకు తమ్నేల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. సరే, ఎలా ఉన్నదని చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మనమైతే ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మన ఇమేజ్ సైజెస్ నేను ఈ షేప్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా ఉన్నది కావాలన్నది తీసుకోవచ్చు. రోజు నేనైతే మనమైతే కొంచెం ఇటనే షేప్ అనేది మనం మార్చుకునేది కాబట్టి ఈ సైడ్ ఈసారి అయితే మనం ఈ షేప్లో అయితే తీసుకున్నాం. సో మన టాపిక్ వచ్చేసి మనం ఇలానే పెట్టుకున్నాం కాబట్టి మనం ఇలానే చేసుకున్నాం. ఇప్పుడైతే అలానే కాదు, ఇలానే కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇమేజ్ సైజ్ అయితే ఈ షేప్లో తీసేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే మీరు ఎలానే తీసుకోవచ్చు, మాతో పాటు మీరు కూడా చేయవచ్చు. ఓకేనా? మమ్మల్ని చూసి సరే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇప్పుడు బ్యానర్లు అనేవి పోస్టర్లు అనేవి మనకైతే మన దగ్గర ఉన్నాయి. అన్నీ మీకు నేనైతే పెట్టాను కాబట్టి మేము వాటిని చూసుకొని మీకు ఏది కావాలనుకున్నది మీ ఫోటోతో మీరు కూడా చేసుకోవచ్చు. అలానే నీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటా కదా ఫ్రెండ్స్, ప్రతి ఒక్క వీడియోలో మీకు అచ్చు గుద్దినట్టు చెప్తా కాబట్టి అందుకే మీకు చెప్తున్నా. మళ్ళీ మీతో పాటు మాతో పాటు మీరు కూడా చేయవచ్చు. అలానే మీకు కొంచెం అటు ఇటుగా ఉంటే మాకు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేస్తే మీకు చెప్తాం. అవసరమైతే నేను డిస్క్రిప్షన్లో లింకులు పెడతాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇమేజ్ సైజ్ షేప్లో తీసుకున్న బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి ఇచ్చుకుందాం మనం. సో ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. మనం చూడండి ఎలా ఉందో బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే మనకి ఈ షేప్లో కలర్ అయితే మనకు కలర్ఫుల్గా కనబడుతుంది కాబట్టి మనం అయితే ఇప్పుడు తోరణం అనేది తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కలర్ఫుల్ కోసం నేనైతే బ్యాక్గ్రౌండ్ అయితే వేయగలిగాను. మీరు కూడా ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి మనమైతే నేనైతే ఇచ్చాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా King nagarjuna గారి ఇమేజ్ అయితే మన సోగ్గాడి చిన్నలో ఇమేజ్ ఒకటి తీసుకొని నేను అంటే ఒక సైడ్కి అయితే పెట్టడం జరిగింది. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు, మీరు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చెప్పాను ఫ్రెండ్స్, నేనైతే నేను షేప్స్ అయితే నైంటీ పర్సెంట్ కంపల్సరీ తీసుకుంటాను. నేను నేనైతే యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టా కాబట్టి పోస్ట్ పోస్ట్ దాంట్లో పెట్టా కదా కమింగ్ సూన్ అని, మనకైతే వచ్చేసింది కాబట్టి నేనైతే King nagarjuna గారి అయితే చేసుకున్నాను. మీకు ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా కదా, ఎందుకంటే మన షేప్స్ అనేది మనకు గట్టి అవసరం. ఎందుకంటే షేప్స్ అనేది బ్యానర్లకి షో కొడుతుంది, మీకు లుక్ అని అనిపించింది. అలానే మన ఇమేజ్లో అయినా కానీ ఏ అయినా కానీ పిఎన్జీలు అయినా కానీ మనకి అలానే బ్యానర్స్ అయినా కానీ ఫుల్ హెచ్డీలో వస్తాయి. అది కూడా మీరు తీసుకొని పోయి ప్రింటింగ్ కూడా చేయించుకోవచ్చు. ప్రింటింగ్ కూడా మీకు నీట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నేనైతే నా సామి రంగాలో అయితే ఇమేజ్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే మం అది కొంచెం బాగుంటుందని తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా King nagarjuna గారు అయితే ఎలా ఉన్నారు దీంట్లో. దాని అయితే నేనైతే బా బ్యానర్ లెక్క ఒక పోస్టర్ లెక్క చేశాను కాబట్టి చూడండి. ఇప్పుడు మనం డెమోస్ అయితే ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే డెమోస్ అయితే తీసుకుందామని. మనమైతే డెమోస్ అయితే ఇప్పుడు తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ సైడ్ కొంచెం పెద్ద ఇచ్చి ఈ సైడ్ కొంచెం చిన్న ఇచ్చాను, ఎందుకంటే కొంచెం బాగుండాలని చెప్పి. మనమైతే పోస్టర్ లెక్క చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు నేనైతే కొటేషన్ చూడు ఎలా ఉందో, మంచి వాళ్ళకి సూరి చెడ్డ వాళ్ళకి డాన్ అని పెట్టుకున్నాను. మన కొటేషన్ అయితే మీకు కావాలనుకుంటే ఏదైనా పెట్టుకోవచ్చు. మన King nagarjuna గారి మూవీలో ఏదైనా కానీ ఆయన గురించి అయితే మంచి మంచి బ్యానర్లు అయితే వస్తాయి. మీరు కావాలన్న nagarjuna గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ మాకు మెసేజ్ కానీ వా ఫోన్ కానీ చేస్తే మీకు ఎమ్మటి రిప్లై ఇస్తాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆయన కొటేషన్ పెట్టి దాని కింద పుట్టినరోజు శుభాకాంక్షలు అని పెట్టేసుకున్నా. ఇప్పుడు మన nagarjuna గారి పేరు అయితే తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తీసుకున్నాను nagarjuna గారిది పోస్టర్ అయితే ఈ షేప్లో అయితే వచ్చేసింది మనకి. ఎలా ఉన్నదో మీరే చెప్పాలి, ఎందుకంటే మన దగ్గర నేను చెప్పాను కదా, మనం అయితే ప్రింటింగ్ కూడా తీసుకోవచ్చు. మన ఫోటోషాప్లోనే కాదు, మనం మొబైల్లో చేసుకొని మీరైతే మన పిక్సెల్ ల్యాబ్లోనే చేసుకోవచ్చు. అన్నీ ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లోనే ప్రతి రకరకమైన అన్ని సెట్టింగ్స్ అయితే దీంట్లో ఉన్నాయి. మనం అంటే మన కెపాసిటీని బట్టి ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మా వీడియోలు చూసి మమ్మల్ని ఆదరించడం వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే మనకేంటంటే మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకొస్తాము. మన కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకు మనకు వ్యూస్తో పని లేదు, సబ్స్క్రైబ్తో పని లేదు. కాకపోతే ఏంటంటే మీకు చెప్తున్నాం, మీకు ఇష్టమైన వాళ్ళు మేము మా మా వీడియోస్ చూడాలనుకున్న వాళ్ళు అయితే మా సబ్స్క్రైబ్ అయినా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ మీకు వచ్చేస్తుంటుంది మెసేజ్. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి మన King nagarjuna birthday banner అయితే చేశాను కాబట్టి మీరైతే చూసుకోవచ్చు. ఎందుకంటే మీ ఫోటోతో కూడా మేము కూడా అవసరమైతే మేము కూడా చేస్తాం. మీ మీ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అయినా కానీ డెమోస్ అయితే కావాలనుకుని పిఎన్జీలు అయినా కానీ, అలానే మనకి బ్యాక్గ్రౌండ్ కలర్ అయినా కానీ నేను పిఎన్జీలు పెట్టమని పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.